అందరికీ నమస్కారం అండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయము. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, ఉద్యోగం, వ్యాపారం, వృత్తి ఇలాంటి ఎటువంటి సమస్యలున్నా ఈ గురువు గారు చాలా చక్కగా పరిష్కరిస్తారండి. సమస్యలు లేని వారంటే ఎవరుండరు కదా. కాబట్టి ఎటువంటి సమస్యకైనా పూజల రూపంగా కానీ పరిహార మార్గంగా కానీ తెలియజేస్తారు. చాలా నమ్మకమైన గురువు గారండి. ఓసారి ప్రయత్నించి చూడండి. మన గురుగారి పేరు వచ్చి శివరామరాజు గారు. వారు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి 9398344096. మరి తులారాశి వారికి మరి 15, 16 తేదీలో జరగబోయేదేదో తెలుసుకుందాము. మరి 15, 16 తేదీలో తులారాశి వారి జీవిత భాగస్వామి వల్ల మీకైతే జరగబోయే తెలిస్తే షాకుకు గురవుతారు. మీ మంచి కోరి చెబుతున్నాం. భూమండలాల్లో ఎక్కడున్నా సరే తులారాశి జాతకులు ఈ వీడియోను తప్పకుండా చూడండి. మరి తులారాశి వారికి 15, 16 తేదీలు అసలు ఏం జరగబోతుంది, వారి జీవిత భాగస్వామి వల్ల వీరి యొక్క జీవితంలో ఎలాంటి షాక్ గురయ్యే మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే ఈ రాశి వారు ఏ దేవతారాధన చేసుకోవాలి, అలాగే పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో అర్థమవుతుంది. అలాగే మీకు మా ఛానల్ లైక్ చేస్తే కనుక మాకు మీ సపోర్ట్ ఉన్నట్టుగా అనుకుంటాము. ఇక వివరాల్లోకి వెళ్తే తులారాశిలో పుట్టిన వాళ్ళు ఇప్పుడే జాగ్రత్త పడండి. ఎందుకంటే 15, 16 తేదీలో మీ జీవిత భాగస్వామి మీకు జరగబోయే తెలిస్తే ఊహించని విధంగా మీ జీవిత భాగస్వామి కారణంగా పెను మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి అని తెలిస్తే ఖచ్చితంగా మీరైతే షాక్కు గురవుతారు. ఇక ఆ పెను మార్పులు అనేవి ఎలా వస్తాయి, ఏ విధంగా ఉండబోతుంది అనుకుంటే కనుక ఈ 15, 16 తేదీలో వీళ్ళ జీవిత భాగస్వామి వల్ల ఊహించిన పెను మార్పులు అయితే చూడబోతున్నారు ఖచ్చితంగా. అండ్ ఈ మీరైతే షాక్ గురయ్యవలసిందే. ఇంకా ఈ పెను మార్పులు అనేవి మీ జీవిత భాగం పూర్తిగా మారించబోతున్నాయి. ఈ పెను మార్పులు తులారాశి జీవితంలో జరుగుతుంది, మీరైతే ఎప్పుడు కూడా ఊహించి ఉండరు. అసలు తులారాశి వారి జీవితంలో మరో 15, 16 తేదీలో జీవిత భాగస్వామి కారణంగా ఎటువంటి పెనుమార్పు సంభవించబోతున్నాయి, ఇక ఆ పెనుమార్పు ప్రధానమైన కారణం ఏంటి, అదేవిధంగా ఈ రాశి వారి యొక్క గ్రహ గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయంటే జ్యోతిష్ శాస్త్రం ప్రకారం సూర్య భగవానుడు గ్రహాలకు రాజు అని పిలుస్తారు. ఈ మార్పులు అనేది మానవుల జీవితంలో ఎంతగానో ప్రభావితం చేస్తాయి. ఇక ప్రస్తుతం సూర్య భగవానుడు ధనుసు రాశిలో సంచరిస్తున్నాడు, అంటే మీకు లాభస్థానం సంచరిస్తున్నాడు. దీని కారణంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తుల్లో వెలుగులు అనేవి రాబోతున్నాయి. అది కూడా వారి యొక్క జీవిత భాగస్వామి రూపంలో ఈ తులారాశి వారికి విపరీతమైన అదృష్టం అనేది వరించబోతుంది. తులారాశి వారి జీవిత భాగస్వామి కారణంగా పూర్తిగా మీ జాతక చక్రం అనేది పెనుమార్పు చెందబోతుంది. అంతేకాదు, వీరి యొక్క రాశి చక్రంలో శుక్రుడి యొక్క స్థానం అనేది మార్పు చెందడం వల్ల కూడా మీరు సంసార బంధాల్లో కొన్ని రకాల శుభకరమైన అనుకూలమైన పరిస్థితులు కూడా మీరు పొందబోతున్నారు. దీని కారణంగానే ఇక్కడ ఈ రాశి వారికి జీవిత భాగస్వామి యొక్క ప్రవర్తన అనేది ఈ సమయంలో మీకు ఒక చిత్ర విచిత్రమైన మార్పు కలిగించబోతున్నది. మీకు మాత్రము ఈ జీవిత భాగస్వామి మేలు చేస్తుందని మీరు మొదట అనుకోవచ్చు. ఎందుకు వీళ్ళు మాకు ఈ విధంగా సర్ప్రైజ్ ఇస్తున్నారు, ఎందుకు ఇలా చెప్తున్నారు అని మీరు అనుకుంటారు. కానీ మీ భార్య మాత్రము భర్త కానీ మీ యొక్క భాగస్వామి అంటే మీరు మంచిగా ఉంటే ఆమె నుంచి కానీ అతని గురించి కానీ ఆశావాదంతో అతని వల్ల కానీ ఆమె వల్ల కానీ మంచితనంతో, ప్రేమతో, అభిమానంతో ఇంట్లో పనులు చేస్తూ ఉంటారు. ఇక ఈ విషయాన్ని ప్రస్తావించిన తర్వాత మిగిలిన జీవితంలో ప్రతి ఒక్క పని కూడా సక్సెస్ అనేది మీ వెంటే వస్తుంది. ఈ సమయంలో తులారాశి వారికి జీవిత భాగస్వామి తరపు నుంచి ఆస్తి కూడా కలిసి రావటానికి అవకాశం ఉంది. అలాగే ఉద్యోగపరంగా ఉన్న సమస్యలు కూడా త్వరగా సానుకూలంగా పరిష్కారం అయ్యే పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. అలాగే ఎవరైతే ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నారో, అంటే నిరుద్యోగ సమస్యగా ఉన్న వాళ్ళకి కానీ, ఉద్యోగంలో సతమితం అయ్యే వాళ్ళకి కానీ వీళ్ళకి ఉద్యోగం వెతుక్కుంటూ మరీ వస్తుంది. అంటే వారు కోరుకునే మంచి సంస్థలో ఉద్యోగం కూడా లభిస్తుంది. అలాగే ఉద్యోగంలో స్థిరత్వం కూడా లభిస్తుంది. అదేవిధంగా వృత్తి వ్యాపారాలు కూడా చకచకా అభివృద్ధి చెందడం కూడా ప్రారంభిస్తారు. అలాగే ఎవరైనా డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు తదితర వృత్తి నిపుణులకు ఈ సమయంలో మంచి డిమాండ్ పెరుగుతుంది. ఈ సమయంలో తులారాశి వారి జాతకంలో శుభవార్త కూడా వినడం జరగబోతుంది. అలాగే కొన్ని ఊహించని శుభపరిణామాలు కూడా చోటు చేసుకుంటాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్య నుంచి మీరు బయటపడడానికి అవకాశం కూడా ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే మీ జీవిత భాగస్వామి కారణంగా మీరు మహాజాతకుడుగా మారబోతున్నారు. మహాజాతకురాలు కూడా అయ్యుండొచ్చు. డబ్బుకి ఎటువంటి లోటు అనేది ఉండదు. ఇక మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా ఈ సమయంలో జరిగి తీరుతాయి. అదేవిధంగా మీరు చేసేటువంటి వ్యవహారాలన్నీ కూడా పూర్తిగా అనుకూలిస్తాయి. ఆదాయం చాలా బాగుంటుంది. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి మీరు చేసే ప్రయత్నాలు రాబోయే రోజుల్లో తులారాశిలో పుట్టిన వాళ్ళకు అంటే 15, 16 తేదీలు చాలా అనుకూలంగా ఉంటాయి. మీ 15, 16 తేదీలో మీకు అన్ని సమస్యలు కూడా తీరిపోతాయి. అనారోగ్య సమస్యలు కూడా బాగుంటాయి, తీరుతాయి అన్నమాట. అంటే ఆరోగ్యం బాగుంటుందని సోదరి సోదరిమణులారా సంపూర్ణమైన సహకారాలు కూడా లభిస్తాయి. అంటే మీ సోదరి సోదరిమణులు కావచ్చు, మిత్రులు కావచ్చు, మిత్రుల వల్ల కావచ్చు, మీకు అన్ని రకాల సహకారాలు అయితే లభిస్తాయి. ముఖ్యమైన కార్యక్రమాల్లో మీరు దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. సంతాన సౌఖ్యం బాగుంటుంది. అలాగే మీ సంతానం వల్ల కూడా మీకు పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. శత్రువుల మీద విజయాన్ని సాధిస్తారు. అలాగే శత్రువుల నుంచి ఈ సమయంలో మీరు మిత్రులుగా కూడా మారతారు. ఈ విషయంలో మీ జీవిత భాగస్వామి సహాయక సహకారాలు పూర్తిగా లభిస్తాయి. వ్యాపారస్తులకు వారి వ్యాపారం బాగా జరిగి స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. అలాగే ఉద్యోగస్తులు ఇల్లు లేదా ఫ్లాట్ కొనేటువంటి యోగం ఉంది. ఇక ప్రభుత్వ రంగంలో పనులు చేస్తున్న వారు <clears throat> ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈ సమయంలో ఆదాయం పెరుగుతుంది. కాకపోతే ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అనవసరమైన ఖర్చును అదుపులో ఉంచుకోండి. <clears throat> ఇక ఉద్యోగులైతే కార్యాలయంలో సహోద్యోగుల మద్దతు సహకారం లభిస్తుంది. కాకపోతే మీరు చేసే పనిలో జాగ్రత్తగా ఉండండి. తీవ్ర నష్టం జరిగేటువంటి అవకాశం కూడా ఉంది. ఇక ఈ రాశి వారికి ఈ 15, 16 తేదీలో కోర్టు కేసులో చాలా కాలం నుంచి బాధపడుతున్నారో వారికి కోర్టు కేసులో విజయం సాధించే అవకాశం కూడా ఉంది. తీర్పు కూడా మీకు అనుకూలంగా రాబోతుంది. ఇక వ్యాపారంలో ఆర్థికపరమైన సమస్యల నుంచి బయటపడతారు. సామాజిక సేవా కార్యక్రమంలో చురుగ్గా పాల్గొంటారు. విద్యార్థుల పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధిస్తారు. అలాగే మీరు మీ జీవిత ప్రతి అంశంలో మీ యొక్క జీవిత భాగస్వామి సపోర్ట్ తీసుకుంటారు. ఇక ఆ సపోర్ట్ అనేది మిమ్మల్ని ఎంతో చక్కగా ముందుకు నడిపిస్తుంది. దాంతో మీరు అదృష్టాన్ని విపరీతంగా పొందుతారు. అందుకే ఈ సమయంలో మీ ప్రతి పని విజయవంతం అవుతుంది. ఇక తులారాశి వారికి ఈ సమయంలో డబ్బులు సంపాదించడానికి అనేక అవకాశాలు లభిస్తాయి. ఆర్థిక పరిస్థితి అనేది చాలా బాగుంటుంది. మీరు ఆర్థిక పరంగా పుంజుకోవడంతో పాటు ఆర్థిక అభివృద్ధి అనేది మీ జీవితంలో చూస్తారు. అంతేకాకుండా మీరు ఈ సమయంలో ఆదాయ వనరులు పెరగడంతో పాటు ఆదాయ మార్గాలకు తలుపులు తెరుచుకోవడము, ఆర్థికపరమైన పురోగతి, స్థిరత్వము అనేది మీకు లభిస్తుంది. అదేవిధంగా కెరీర్ పరంగా ఎదుగుదలను చూస్తారు. మీ జీవిత భాగస్వామితో మీకు అన్యోన్యత అనేది లభిస్తుంది. అంటే ఇదివరకు మీరు బాగున్నారా బాగాలేదని కాదు, ఇప్పుడు ఈ 3 రోజుల్లో మీకు చాలా అన్యోన్యంగా ఉంటారనమాట. కుటుంబ జీవితం సంతోషకరమైన సమయాన్ని గడుపుతారు. పిల్లల విషయంలో కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఈ తులారాశి వారికి 15, 16 తేదీలో ఆర్థికపరమైన విషయాలు చాలా బాగుంటాయి. మీకు అన్ని పనులు యోగిస్తాయి, అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ప్రతి పనిలో మీరు ఊహించినటువంటి పెను మార్పులు అయితే చూస్తారు. మీ జీవితంలో మీ జీవిత భాగస్వామి కారణంగా విజయాన్ని పొందుతారు. ఇక మీ జీవితంలో సఫలత పొందుకోవడం కోసం చేయవలసిన దేవతారాధన, అలాగే పాటించవలసిన పరిహారాలు చూస్తే తులారాశి వ్యక్తులు ప్రతినిత్యం శివారాధన చేయండి. సోమవారం రోజున శివయ్యకు పాలతో అభిషేకం చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు పొందుతారు. అలాగే ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయాలి. దోషాలు తొలగించుకోవడం కోసం అమావాస్య రోజున గోమాతకు ఎర్రని శనగలు నానబెట్టి తినిపించండి. అలాగే గోధుమ పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా పెట్టాలి. రాహుకేతులకు శాంతి పూజలు చేపించుకోండి. ఇక పేదవారికి అన్నదానము, వస్త్రదానం వంటివి మీ స్తోమతను బట్టి చేయండి. ముఖ్యంగా ఈ రాశి వారు ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవి ముందు రావి ఆకు మీద నేతి దీపాన్ని వెలిగించండి, లేదా ఉసిరికాయ దీపమైనా పర్వాలేదు. ఇలా వెలిగించడం ద్వారా ఖచ్చితంగా ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. జీవితంలో ఆర్థిక పరంగా ఎంతో ఎత్తుకు ఎదుగుతారు. అలాగే తులారాశి వారి జీవితాన్ని చూసినట్లయితే ఈ 15, 16 తేదీలో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి శక్తి బయటకు రాబోతుంది. అయితే ఇది ఎలాంటి శక్తి? ఇక ఆ శక్తి కనుక మీ ఇంట్లో నుండి బయటకు రావడము మూలంగా మీకు మీ జీవితంలో ఎటువంటి ఫలితాలు అనేవి ఉంటాయి అంటే కనుక మీరు చేసే ప్రతి పనిలో ఏమో మీకు తోడుగా ఉంటుంది. ఆమె ఎవరో కాదు, లక్ష్మీదేవి. లక్ష్మీదేవి రూపంలో ఉన్న మీ జీవిత భాగస్వామి. మీ జీవిత భాగస్వామి ఎవరో కాదండి, మీ భార్య. మీ భార్య వల్ల కూడా మీరు సంపూర్ణ విజయాలు అయితే పొందబోతున్నారు. ఈ పూర్తి విషయాన్ని కూడా ఈరోజు ఈ వీడియో మనం తెలుసుకున్నాం కాబట్టి మన ఛానల్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ముఖ్యంగా ఇంకో విషయం చెప్పాలంటే కనుక ఈ తులారాశి వారు 15, 16 తేదీలో చాలా వరకు అంటే మీ ఎవరు చెప్పారంటే ఆ పనులు చేయకుండా మీరు కాస్త ముందు వెనక ఆలోచించుకొని చేస్తే చాలా బాగుంటుంది. ఒకరు చేశారు కదా అని మనం చేయడం ఎప్పుడు ఫాలో అవ్వకండి. ఎందుకంటే మనకు ఏదైనా సరే మనకంటూ ఏదన్నా అంటే ఇప్పుడు అంటారు చూడండి, ఎవరో చేసిన చేయకుండా మన పని మనం చేస్తే మనకు అదృష్టం ఉంటే కలిసి వస్తుంది, అదృష్టం లేకపోతే ఏం చేయలేము. అందువలన మనం ఏం చేస్తున్నా ముందు ఒక సమస్యను దాన్ని ఏ రకంగా పరిష్కరించుకోవాలో ఆలోచించుకోండి. దాని ద్వారా మనం విజయం పొందగలము. ఇక తీవ్ర సమస్యల పరిష్కార మార్గాలు దొరకకపోతే మీరైతే ఎన్నో రకాలుగా బాధలు అనిపిస్తూ ఉంటారు కదా. అయినప్పటికి కూడా మీ జీవితంలో మీరు ధైర్య సాహసాలతో ముందుకు సాగుతూ ఉంటారు. మీరు మాత్రం పైకి అంత నవ్వుతూ మాట్లాడిన మనసులో మాత్రం ఏదో తెలియని బాధ ఎప్పుడు కూడా మిమ్మల్ని సమస్య వెంటాడుతూ ఉంది. ఇక అటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఈ తులారాశి వారు ఈ 15, 16 తేదీలో మాత్రం లక్ష్మీ ఆరాధన మీకు ఎంత వీలైతే అంత చేస్తూ ఉండండి, మీకు అంతా మంచి జరుగుతుంది.